హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారో మన వీడియోస్ వాళ్ళందరికీ thank you so much అండి. అలానే ఇవాళ నేను డే ఇన్ my life అంటే సండే ఈవినింగ్ వ్లాగ్, అలానే మండే మార్నింగ్ ఏం చేశాను అని చెప్పని షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా చూడండి. ఇందులో నేను వచ్చి అలసంద వడలు అంటే బొబ్బర్లు అంటారు కదా, ఆ వడలు ఎలా చేశాను, నేను దోశకి ఎలానా ఏమేమి వేసుకున్నాను, ఎంత క్వాంటిటీలో వేసుకున్నాను, సో ఈవినింగ్ నేను ఏమేం చేశాను అని చెప్పని ఇందులో క్లియర్గా మొత్తం చెప్తాను. సో తప్పకుండా చూడండి. అలానే ఒక లైక్ కూడా ఇవ్వండి మన వీడియోకి. సో ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది కదా, సో నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సండే మార్నింగ్ ఏమో పొంగల్ చేసుకొని సాంబార్ చేశాను అనమాట. సో అది షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. షార్ట్స్కి బాగా వ్యూస్ వస్తున్నాయి, కానీ లాంగ్ వీడియోస్ ఎవరు అంత చూడట్లేదు అనమాట. అంటే నేను పెట్టింది 2 వీడియోసే పెట్టాను. సో తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే ఇంకా వీడియోలో ఆ రోజు మధ్యాహ్నము అలసంద వడలకి నానబెట్టుకుందామని చెప్పి నానబెట్టేశాను. అలానే దోశకు కూడా ఎలాగో గ్రైండర్కి వేస్తాం కదా అని చెప్పానని దోశకు కూడా నానబెట్టుకున్నాను అనమాట. దోశకి నేను ఇడ్లీ రైస్ అని దొరుకుతుంది కదా మనకి, అంటే ఉప్పుడు బియ్యం అంటారు, కానీ అంత పర్ఫెక్ట్ ఉప్పుడు బియ్యం ఏం కాదు, గుండుగా ఉంటాయి, బాగానే ఉంటాయి అన్నమాట. ఉప్పుడు బియ్యం అంటే బాగా బ్రౌన్ కలర్లో ఉండేవి ముందు వచ్చేటివి, ఇప్పుడేమో అంత కలర్ ఏం రాదు, కానీ చిన్నగా గుండుగా ఉంటాయి అన్నమాట. ఆ రైస్ కొంచెము, ఇంకా నార్మల్ రైస్ మామూలుగా రేషన్ బియ్యం అంటే స్టోర్ బియ్యం ఉంటుంది కదా, అది వేసేదాన్ని. ఇంకా అవి లేవని చెప్పానని మామూలు రైసే వేసేసి ఇంకా మినప్పప్పు అందులోనే శనగపప్పు కొంచెము, మెంతులు కొంచెం వేసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అవి నానిపోయినాయి. అలానే అలసందలు కూడా నానిపోయినాయి. అవన్నీ బాగా నీట్గా కడిగేసుకొని ఆ తర్వాత గ్రైండర్కి వేసుకోవాలన్నమాట. ఒక 4-5 సార్లు కడుక్కోవాలన్నమాట, పొట్టు పోవాలి కదా. సో ఆ పొట్టు ఉంటే ఏంటంటే అంత మంచిగా ఉండదు, క్రిస్పీగా రాదనమాట. వడ పొట్టు అంతా బాగా పోయిందంటే దానిపైన బేడలకి పొట్టు ఉంటుంది కదా, అది పోయిందంటే కనుక బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి వడలు. సో దాంట్లోకి అంటే మా సైడు కడప సైడు ఏమేమి వేస్తారు ఏంటిది ఆ వడలలోకి అని అంటే కొంచెం చెక్క, లవంగాలు, తెల్లగడ్డ, అల్లము, అలానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, ఇంకా ఆ తర్వాత కొత్తిమీర మన ఇష్టం అన్నమాట, ఎంతైనా వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ బాగా తినేవాళ్ళు ఉంటే కనుక ఎక్కువ వేసుకోవచ్చు, లేదు నార్మల్గా తినేవాళ్ళు ఉంటే కనుక నార్మల్గా వేసుకోవచ్చు అనమాట.
నేనేమో కొంచెం ఎక్కువే వేస్తాననమాట. ఎందుకంటే బాగా తింటారు. అది గాక కొంచెం హెల్త్‌కి గూడా మంచిది గదా అని చెప్పానని. అవి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత గ్రైండర్‌లో లాస్ట్‌లో ఇంకా తీసేస్తాము అనగా అప్పుడేసామంటే జస్ట్ ఒక చుట్టు అలా తిరిగింది అంటే, ఆ కొత్తిమీర స్మెల్ ఫ్లేవర్ వచ్చిందంటే టేస్ట్ ఇంకా బావుంటదనమాట. నేనేమో ఇది అల్ట్రా వెట్ గ్రైండర్ వాడతాననమాట. ఈ ఆల్మోస్ట్ నేను తీసుకొని 8 ఇయర్స్ దాకా అవుతా ఉంది. చాలా బావుంటదనమాట. నీట్‌గా వస్తది. గ్రైండింగ్ గూడా చాలా బావుంటదనమాట. సో, అందులోనే వేసుకుంటాను. ఇంతవరకు ఏం రిపేర్ ఏం రాలేదు దేవుడి దయతో. బావుంటుందనమాట. ఇంకా అది వేసేసుకొని పిండంతా తీసి పెట్టేసుకొని ఆనియన్స్, సాల్ట్ అనేది ఇంకా ఆయిల్ కాగాక చివర్లో వేయాలనమాట. ఎందుకంటే ఆనియన్స్, సాల్ట్ వేయగానే అది కొంచెం వాటర్ ఇదవుతది గదా! అందుకని చెప్పని వాటర్ లాగి అదే వచ్చినట్టు వస్తది గదా అని పిండి మెత్తగా అయిపోతదనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంటేనే బావుంటది. ఎక్కువ మెత్తగా అయిందంటే గాని ఆయిల్ ఎక్కువ లాగేయడము అలా ఉంటది. సో, అందుకని ఇంకా లాస్ట్‌లో ఆయిల్ కాగాక వేసే ముందర వేసుకొని మిక్స్ చేసుకుంటాననమాట. ఇంకా ఈ పైన కొన్ని బేడలు అలానే వేసాను. అవి వేసాము అనంటే గన బాగా కాలి తినేటప్పుడు పంటి కింద పడితే గన బావుంటదనమాట క్రంచీ క్రంచీగా. సో, అందుకని ఇంకా కొన్ని బ్యాడలు, ఆనియన్ అలా అన్నీ వేసి మిక్స్ చేసేసాననమాట. వేసిన తర్వాత ఇంకా ఆయిల్ కూడా కాగిపోయింది. ఇలాగా అంటే ఒక క్లాత్ కానీ, లేదంటే కవర్ ఉంటది గదా! కవర్ గానీ అలా తీసుకునేసి దాని మీద అన్నీ ఇలా ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలనమాట. మామూలుగా ఇప్పుడు అందరూ ఇది ఫిల్టర్ ఉంటది గదా! కాఫీ ఫిల్టరు దాంట్లో కూడా వేసి దాని పైన వేసి కూడా అలా కూడా చేస్తున్నారు. కానీ అది నాకు అలవాటు లేదు. మా సైడ్ ఇంకా ఇలానే క్లాత్ మీద గానీ, లేదంటే కవర్ మీద గానీ వేసి ఇలా పెట్టేసుకుంటారనమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో ఆ రోజు అసలు. మధ్యాహ్నం చికెను అలానే వచ్చింది. అలానే వడలు కూడా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి టేస్ట్. ఇంక ఇలాగ అన్నీ వేసేసుకొని అందరికీ, అంటే ఆ రోజు మా తమ్ముడు వాళ్ళు అందరూ వచ్చున్నారనమాట. అందరికీ తలా కొన్ని ఆనియన్స్, లెమన్ ఇలా వేసుకునేసి తింటామనమాట. 2 మిక్స్ చేసుకొని చాలా బావుంటాయి. మా సైడు ఎక్కువ ఫేమస్ అనమాట ఈ వడలే. అలసంద వడలు, చికెను, అలా నాటుకోడి పులుసు, సంగటి ఇలాంటివి బాగా ఫేమస్. సో, ఇంకా అవి ఒక సైడ్ వేసుకుంటా. ఇంక ఈ గ్రైండర్‌లో వడల పిండి తీసేసాను కదా! మధ్యాహ్నమే నానబెట్టుకున్నాను ఇలాగ దోసకి. అవి కూడా వేసేసుకుంటున్నాను. మనం ఆ పని చేసుకునే లోపల అంత లోపల ఇవి కూడా అయిపోతాయి కదా అని చెప్పనన్నట్టు. ఆ రోజు సండే సండే అన్నట్టే లేదనమాట. ఫుల్ పని. నాకు సాటర్డే, సండే కన్నా కూడా వీక్ డేసే కొంచెం ఫ్రీ ఉంటుందేమో అనిపిస్తుంది.
ఫుల్ వర్క్ ఉంటదనమాట. అసలు ఏదో ఒక పని పెట్టుకోవడము, లేదు అంటే ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు ఇంకా వాళ్ళకి ఏమో ఒకటి స్నాక్స్ చేయడము అలాగా అసలు టైమే ఉండదనమాట. అవి చేయడం ఒక పని అయితే, ఆ తర్వాత మళ్ళీ క్లీనింగ్ కూడా పెద్ద పని. సో అది చేసేదేమో కానీ క్లీన్ చేసేటప్పటికే మన ప్రాణం సగం ప్రాణం పోతుంది అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి ఇలాగ పిండి అవుతూ ఉంది. అటుపక్క చూడండి, అటు ఇటు మొత్తం అంతా ఇదైపోయింది. ఇంకా ఆ రోజే మార్కెట్ కూడా ఉన్నిందనమాట. సండే టైము మాకు సంత జరుగుతుంది. సో సంతకు కూడా వెళ్ళేసి కొన్ని కూరగాయలు తెచ్చుకున్నాను, నేనే వెళ్ళున్నాను అనమాట. ఇంక ఇదిగోండి అవి కూడా, అవి కొన్ని అవి కొన్ని ఇలాగా గంజగడ్డలు, బీట్రూట్, వంకాయలు. అయితే రేట్లు మాత్రము బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే పావు కేజీ అంటే కాలు కేజీ 25 రూపీస్, 20 రూపీస్, ఈవెన్ వంకాయలు కూడా 20 రూపీస్ అంటే పావు కేజీ. నాకైతే మా నాన్న వాళ్ళు వేసేటప్పుడేమో కేజీ 15 రూపీస్, 10 రూపీస్ పోయేదే ఎక్కువ అనుకుంటారు. మనం కొనేటప్పుడేమో పావు కేజీ 20 రూపీస్, 25 రూపీస్ అంటారు. అదే అనుకున్నా మనం ఏదో అంటారు కదా సామెత, అట్లా అయిపోయిందనమాట. సో ఇంకా అన్నీ తెచ్చేసుకొని పువ్వులు అవి కూడా అన్నీ తెచ్చి ఇంకా వాటిని అన్నిటిని మళ్ళీ సర్దాలన్నమాట. ఇంక ఎక్కడ అసలు రెస్టే ఉండదు. పొద్దున్నేమో అంటే ఏమంటే ఒకటే ఒక బెనిఫిట్, సండే మార్నింగ్ కొంచెం లేట్గా లేస్తానమాట, 8, 8:30కి. ఇంకొకొక్క రోజు మా ఆయనకి ఆకలేస్తుంది అని అంటే ముందుగానే లేపేస్తాడు. లేదు అంటే మ్యాక్సిమం 8, 8:30కి ఆ టైంలో లేస్తానమాట. అవన్నీ కాక మళ్ళీ ఇక్కడ చూడండి, ఆ గిన్నెలల్లో ఏదో తీసుకుందామని ఒకటి కదిలిచ్చాను. మొత్తం పాలు మొత్తం పక్కకి పడిపోయినాయి. ఆ పడిపోవడమేమో కానీ అటు ఇటు కింద కబోర్డ్ల పైన అసలు లాస్ట్ వరకు చూడండి మీకు ఎక్కడెక్కడ అంతా పడ్డాయో అవన్నీ. అదే ఒక పక్క క్లీన్ చేసుకుంటా, అబ్బా అసలు గందరగోళం అయిపోయిందనమాట. ఎందుకురా బాబోయ్ సండే వచ్చిందా అని అనిపించింది. ఆ రోజు బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా గ్రైండర్ వేస్తేనే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. మిక్సీలో వేయచ్చు కానీ అంత ఇడ్లీకి అంత మంచిగా ఉండదు అని చెప్పని గ్రైండర్కి వేసాను అనమాట. ఇదిగోండి ఇలా ఉంది మొత్తం. ఇంకా అన్ని పిండి అవన్నీ తీసేసాను. ఆ తర్వాత అన్నీ తీసి మొత్తం క్లీన్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ క్లీన్ చేసేసి ఇదే అనమాట గ్రైండరు నేను వాడేది. బాగుందనమాట. ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉంది కానీ అప్పుడు నేను కొన్నప్పుడు 5500 ఎంతో పడింది అంతే. ఇంక ఇదిగోండి మొత్తం స్టవ్ అదంతా క్లీన్ చేసేసి ఇంకా వాటర్ పడతా ఉన్నాను అనమాట. మొక్కలకు కూడా వాటర్ వేసేద్దాము అని చెప్పానని. అప్పటికే టైము 8, 8:30 అయిందనమాట నైట్.
అదే. ఇంక ఇదేమో మండే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఫస్ట్ మనం <laughs> చేసేది పాలు పెట్టేస్తాం కదా స్టవ్ పైన. సో, నేను కూడా పాలు పెట్టేసాను. ఇంకా పల్లీలు కూడా వేయించినేటివి లేవనమాట. ఇంక సరే అని చెప్పని అయిపోయినాయి యాక్చువల్‌గా. ఆ రోజు సండే నైట్ ఇంక మా ఆయన ఎళ్ళి తీసుకొచ్చాడు ఒక 5 కేజెస్. మాకు రైస్ వీటికన్నా కూడా పల్లీలు ఎక్కువైపోతాయనమాట. అంటే సిమ్‌లో పెట్టి బాగా వేయించామంటే అవి తినడానికి కూడా స్నాక్స్‌గా బావుంటాయనమాట. సో, అలాగా అవి కూడా తినేస్తారు. ఇంకా అలానే నైట్ పిండేసాను కాబట్టి ఇడ్లీ వేసాననమాట పొద్దున్నే. మా వాడు లంచ్‌కి కూడా నాకు ఇడ్లీనే కావాలి అనంటే ఇడ్లీనే పెట్టిచ్చాను. సో, ఇంకా దానికోసమని ప్రిపేర్ చేస్తా ఉన్నాననమాట. ఎంత ముందు లేసినా ఆ టయానికి మాత్రం హడావిడి హడావిడి అయిపోతదనమాట పిల్లలు స్కూల్‌కెళ్ళే టైంకి. సో, ఇదిగోండి ఇంకా నేను ఇడ్లీ పాత్రేమో స్టీల్‌ది యూజ్ చేస్తాను. ఆల్మోస్ట్ మేము ఈ మధ్య అల్యూమినియం ఈ మధ్య కాదు, ఆల్మోస్ట్ ఒక 6, 7 ఇయర్స్ నుంచి అల్యూమినియం పాత్రలు అసలు తగ్గించేసామనమాట. లేని కూడా లేవు. ఒకటి రెండు ఉన్నాయి అంతే. దేనికైనా ఎగ్స్ అలా ఉడకబెట్టుకోవడానికి అన్నట్టు పెట్టుకున్నాం అంతే. అల్యూమినియము, ప్లాస్టిక్ చాలా వరకు ఆల్మోస్ట్ 90% తగ్గించేసాము. ఇంక ప్లాస్టిక్ ఎప్పుడన్నా ఫ్రిడ్జ్‌లో కొత్తిమీర అలాంటివి పెట్టుకోవడానికి ఎప్పుడన్నా యూజ్ చేస్తానంతే. మ్యాక్సిమం తగ్గించేసామనమాట. ఇంక ఇదిగోండి దోసపిండి కూడా ఈవెన్ ఇది కూడా స్టీల్ గిన్నెలోనో లేకపోతే క్యారీలు ఉన్నాయన్నమాట రౌండ్‌వి, దాంట్లో వేసి పెట్టుకుంటాను. ప్లాస్టిక్ వాడకపోవడమే బెస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడున్న దీనికి అసలు ఎన్ని వస్తున్నాయో వీడియోస్ ప్లాస్టిక్ మీద, అల్యూమినియం మీద. అవి తినకూడదు, ఇవి తినకూడదు అని చెప్పనని క్యాన్సర్‌కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ప్లాస్టిక్ ఐటెమ్స్ యూజ్ చేయడం వల్ల అని చెప్పనని వస్తున్నాయి కదా! సో, అందుకని నేను కూడా చాలా వరకు తగ్గించేసాను. ఈవెన్ ఇడ్లీ కానీ కుక్కర్లు కూడా ఆల్మోస్ట్ అన్నీ స్టీల్‌వే. అల్యూమినియంవి అస్సలు లేనే లేవనమాట. స్టీల్ కుక్కర్లే యూజ్ చేస్తాను. బటర్‌ఫ్లై, ప్రీతి అలాగా బావుంటున్నాయి. అవి కూడా ఏం పెద్ద ప్రైస్ కూడా ఓకే. రీజనబుల్‌గానే అన్నట్టే ఉంటాయి. సో, వీటికన్నా ఇంకా అవే బెస్ట్ కదా అని చెప్పని అసలు కరెంట్ రైస్ కుక్కర్‌లు అయితే అసలు నేను యూజే చేయలేదనమాట ఎప్పుడు. ఈ కుక్కర్‌లే యూజ్ చేస్తాను. ముందు అల్యూమినియం గిన్నెల్లో ఎప్పుడన్నా రైస్ వండేదాన్ని గానీ, ఇప్పుడు అది కూడా తగ్గించేసాను. ఈ కుక్కర్‌లోనే చేస్తాననమాట. స్టీల్ కుక్కర్‌లో పెట్టేసి ఒక 3, 4 విజిల్స్ పెడితే గన రైస్ అయిపోతుంది. దానికి పోయి ఎందుకులే అవన్నీ అని చెప్పానని ఇంకా యూజ్ చేయట్లేదనమాట. ఇంకా ఆ రోజు కొంచెం గొంతులో నసనసగా అలా ఉంటే కషాయం ఒకటి చేసుకుందాము అనని చెప్పనని చేశాను. అది షార్ట్ వీడియోలో పెట్టాను. ఏమేమి వేసాను, ఏంటి అని చెప్పని తప్పకుండా చూడండి. నేను డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. ఇదిగోండి ఇంకా పల్లీలు కూడా వేయించుకున్నాను, పాలు కాచేసుకున్నాను, ఇంకా తర్వాత ఇడ్లీకి కూడా పెట్టేశాను.
టీ పెట్టుకుందాంలే అని చెప్పానని. మెయిన్ నా ఇదేంటంటే బ్యాడ్ హ్యాబిట్, ఖచ్చితంగా బ్రష్ చేయగానే టీ తాగేసేయాలన్నమాట. లేకపోతే నాకు అసలు బ్రెయిన్ కూడా పనిచేయదు అన్నట్టే ఉంటుంది. సో టీ పెట్టేసుకుందామని ఇంకొక సైడ్ అవి పెట్టేసి టీ పెట్టేసుకొని ఇంకా ఇంకో అది అవుతూ ఉండే లోపల చట్నీకి రెడీ చేసుకుంటున్నాను అనమాట. టీ కూడా కరెక్ట్గా మా వాడు టిఫిన్ తినేటప్పుడు పెట్టుకుంటానమాట. ఇంకా వాడిని పంపించే టయానికి టీ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత వాడిని పంపించేసి కొంచెం ప్రశాంతంగా కూర్చొని టీ తాగుతానమాట. అది. సో ఇంకా పల్లీ చట్నీకి కొంతమంది చింతపండు ఏమి యూజ్ చేయరు, కానీ నేను కొంచెం చింతపండు కూడా వేస్తాను అనమాట. అంటే కొంచెం ఆ పులుపుదనం వస్తేనే టేస్ట్ బాగుంటుంది కదా చట్నీ అని చెప్పానని వేస్తాను. సో అది ఇదిగోండి ఇక్కడ చట్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. సాల్టు, పచ్చిమిర్చి, చింతపండు, పల్లీలు వేసేసి మిక్సీ పట్టించుకోవడమే అనమాట. మా సైడు అసలు పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ కూడా చాలా తక్కువ అనమాట. ఇవే తింటారు ఎక్కువ, పల్లీ చట్నీలే మా సైడ్ పండుతాయి కూడా కదా. సో అలా ముందు నుంచి కూడా ఇంకా అంతే, రాయలసీమ సైడ్ అంటే ఎక్కువ శనక్కాయలు, వరి అవే కదా పండుతాయి, మామిడి తోటలు. సో అలాగా అలవాటైపోయింది అనమాట. ఈ కొబ్బరి చట్నీ వాటిల్లో తినాలన్నా అంత ఇంట్రెస్ట్గా తినరు పిల్లలు కూడా. సో దీనికి అలవాటు పడిపోయేసి అది తినాలంటే ఎట్లయినా కొంచెం టేస్ట్ చేంజ్గా ఉంటుంది కదా. సో అందుకని ఇంకా ఇదే అలవాటు. అదే చెప్తున్నాను కదా, మాకు పల్లీలే ఎక్కువ అయిపోతాయి. చట్నీ రైస్లోకైనా సంగటిలోకైనా దేంట్లోకైనా తింటారనమాట, బాగుంటుంది కదా అని చెప్పానని. ఇంకా అది అయ్యాక చట్నీ అయ్యాక మా వాడికి పెట్టించేసి బాక్స్కి కూడా ఇంక ఇడ్లీనే పెట్టించేసాను అనమాట. ఇంకా అంతే, ఇంక వాడిని పంపించేసి ఆ తర్వాత ఇంట్లో ఏమేం పనులు, క్లీనింగ్, ఎత్తి పెట్టుకోవడము అవన్నీ ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా అందుకని. సో ఇదిగోండి ఇంకా పెట్టేసేసి స్నాక్స్కి ఏమో క్యారెట్ పెట్టాను, ఇంకా అంతే. సో మన ఛానల్ని కొంచెం లైక్ చేయండి, ఎక్కువ మందికి వెళ్తుంది. సో కొంచెం నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. చూసే వాళ్ళకందరికీ thank you so much once again. So తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. మీ అందరూ సపోర్ట్ చేస్తారు అని చెప్పానని అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో ఏమనుకోవద్దు ఏమైనా మిస్టేక్స్ కానీ అలా ఉంటే కనుక. So once again thank you so much. Take care, bye.